Hi, welcome back to my channel Salma SD happy home. Mutton చాంగడ్డ పులుసు చేసేద్దామా? వచ్చేసేయండి. అయితే కాలు కిలో మటను, 3 మీడియం సైజు టమోటాలు, 2 పెద్ద ఎర్రగడ్డలు తీసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందుగానే నానేసుకున్నాను. కొబ్బరి పేస్ట్, ఎండు కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కుక్కర్ తీసుకుందాము. కుక్కర్లో మటన్ వేస్తున్నాను. ముందుగానే కడిగి పెట్టుకున్నాను. 2 స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి. అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డలు అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ ఇందులో వేసేద్దాము. చాంగడ్డలు కూడా ఇందులోనే వేసేస్తాను. పీల్ ఆఫ్ చేసేసి, పీల్ తీసేసి ఇందులోనే వేసేస్తాను అనమాట. పచ్చివే, ఉడకబెట్టినవి కాదు. మటన్తో పాటు ఉడికిపోతాయి, చిదురైపోతాయి అనే డౌట్ మీకు అవసరం లేదు. లాస్ట్లో చూపిస్తాను, బాగుంటాయి. జున్ను ముక్కలాగా ఉంటుందన్నమాట పట్టుకుంటే కూర అంతా అయిన తర్వాత. అదిగోండి, మటన్తో పాటే వేసేస్తున్నాను. ఇది మా అత్తగారి రెసిపీ అనమాట. మా అత్తగారు నేర్పించారు నాకు. వాటర్ పోసుకున్న తగినన్ని వాటర్ పోసుకుందాము కుక్ చేసుకోవడానికి. ఉప్పు వేసాం కదా, ఉప్పు పసుపు అది కలపడానికి ఇట్లా చేయబెట్టకుండా ఇట్లా తిప్పాను అనమాట. 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మూత పెట్టి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేద్దాము స్టవ్ మీద. మటన్ ఉడకడానికి ఎట్లా 4 విజిల్స్ సరిపోతుంది కదా. 4 విజిల్స్ తర్వాత ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మీకు తీసి చూపిస్తాను. ఇదిగోండి, చూసారు కదా చాంగడ్డలు ఎలా ఉన్నాయో. దీన్ని ఒక డబర్లో తీసుకుందామండి, కుక్కర్లో కాకుండా మిగతా ప్రాసెస్ చేయడానికి. ఈ డబర్ని పొయ్యి మీద పెట్టేద్దాము. స్టవ్ ఆన్ చేసి 4 స్పూన్ల కారం వేస్తానండి. ఎందుకంటే ఈ కారపొడి మా అత్తమ్మ నాకు చేసి పంపించారు. ఈ కూరలోకి ఈ కారపొడి బాగుంటుంది. నాటు మిర్చి అంటారు కదా, అవి 1 కేజీ తీసుకుంటే కాలు కిలో ధనియాలు వేస్తారు. కొబ్బరి పేస్ట్ వేసుకుందాం ఒక మూడు స్పూన్లు. అట్లా ఆడిచ్చిన కారం అనమాట. చింతపండు రసం పోసుకుంటున్నానండి. మీ పులుపు ఎంత తినగలరు అనుకుంటే అంత వేసుకోవచ్చు. అది ఆడిచ్చిన కారం అనమాట. మామూలుగా పచ్చి కారం ఉంటుంది కదా బయట, మిగతా కూరలకైతే నేను ఆశీర్వాద్ కారం పొడి వాడతాను. 4 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆశీర్వాద్ కారం పొడి వాడతాను అనమాట. మీరు మామూలుగా ప్యాకెట్ కారం వాడే పని అయితే 2 స్పూన్ల కారానికి 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, సరిపోతుంది. కారం కూడా సరిపోతుంది. ఇదంటే నాటు మిర్చి కారం తక్కువ ఉంటాయి కాబట్టి, అందులో ధనియాలు కూడా వేస్తున్నారు కాబట్టి ఇందులో కారం తక్కువగా ఉంటుంది. అందుకని కారం ఎక్కువ పడుతుంది అనమాట ఈ కూరకి. అంతే అండి, కూర చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఆయిల్ అన్నీ వేసాం కదా, కొబ్బరి అంతా పచ్చివాసన పోయేంత వరకు కూర ఉడకబెట్టుకోవడమే. నాకు ఉప్పు కారం తక్కువ అనిపించాయండి, అందుకని 1 స్పూన్ ఉప్పు 1 స్పూన్ కారం వేస్తున్నాను. బయట ప్యాకెట్ కారం అయితే 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతుందనమాట. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చూస్తున్నాను, నాకు అన్నీ సరిపోయాయి. మూత పెట్టేస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఆయిల్ మొత్తము ఒక సైడ్కి వచ్చింది కదా, ఇంకా రావాలన్నమాట. ఇట్లా కొంచెం సపరేట్ సపరేట్గానే ఉంది కదా, ఇంకా మొత్తం ఒక సైడ్కి వచ్చేస్తుంది అనమాట. లాస్ట్కి డబర్ అంచులకి వచ్చేస్తుంది. చూసారా, చాంగడ్డ చిదిరిపోలేదు, కానీ చేత్తో పట్టుకుంటే మాత్రం వెన్నలాగా ఉంటుందన్నమాట. మటన్తో వేసాం కాబట్టి మూత పెట్టేసుకొని ఇంకో 10 మినిట్స్ కుక్ చేసుకుందామండి.
చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఆయిల్ చూసారా మొత్తం ఒక సైడ్కి వచ్చేసింది కదా, అట్లా వచ్చేస్తుంది అనమాట. అట్లా వచ్చేసిందంటే కర్రీ మనకి రెడీ అయిపోయినట్టే. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, అయిపోయింది చాంగడ్డ మటన్ పులుసు. చాంగడ్డ బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you.